జనవరి 11వ తారీఖు ఎంతో శక్తివంతమైన పుష్య అమావాస్య. మీరు అవునన్నా కాదన్నా మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులని ఆ భగవంతుడు కూడా ఆపలేడు. జనవరి 11వ తేదీ పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు అయితే కలగబోతున్నాయో కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో కూడా క్లియర్గా తెలుసుకుందామండి. పూర్వభద్ర 4 పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటుంది. ఈ రాశి వారికి కళ, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యముగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరిచే అవకాశాలు కూడా ఈ రాశివారి జీవితంలో కనిపిస్తున్నాయండి. మీనరాశి వారికి ఈ సమయంలో వీరు ఊహించలేనటువంటి పరిణామాలు అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే జనవరి 11వ తారీఖు పుష్య అమావాస్య దగ్గర నుండి కూడా వీరి జీవితంలో ఊహించని మార్పులు ఎదుర్కొనబోతూ ఉన్నారు. ఆ మార్పులు అనేవి వీరి మంచిగా చెడుగా వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితంలో గ్రహాల కదలిక ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రాశి వారికి ఈ సమయంలో చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. బుద్ధిబలంతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారంలో ముందడుగు వేస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయండి. ఇష్ట దైవారాధన మీకు అన్నింటా కూడా మేలు చేస్తుంది. మీ శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు మీకు ఉంటుంది. ఉత్సాహంగా పనిచేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి ఫలితాలు కూడా వస్తాయి. పట్టుదలతో నిర్వహించే పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన వాటిని బాధ్యత సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. పెద్దల ఆశీర్వచనాలు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. ఇష్ట దైవారాధన మీకు శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయి. జనవరి నెల నుండి ఏప్రిల్ వరకు కూడా తృతీయంలో గురుని అనుకూలత కారణంగా మీనరాశి వారికి 2024 సంవత్సరంలో కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అయితే మే నెల నుండి డిసెంబర్ వరకు కూడా తృతీయంలో గురుడి ప్రతికూల ప్రభావం చేత మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టునని జ్యోతిష్య శాస్త్రం చెబుతుందండి. ఈ రాశి ఉద్యోగస్తులకు ఆశించినంత అనుకూలంగా అయితే ఉండకపోవచ్చు. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో అప్పుల సమస్యలు వేధించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. మీనరాశి వారికి ప్రేమ జీవితం వంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి కనుక ఈ విషయంలో మీరు ఈ సమయంలో అయితే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జీవిత భాగస్వాములతో కూడా భేదాభిప్రాయాలు కలుగు సూచనలే అధికంగా ఉన్నాయి. జన్మకేతువు ప్రభావం చేత ఈ సంవత్సరం ప్రేమించిన వారి నుండే మానసిక ఒత్తిళ్లను కనుగొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీనరాశి వారికి 2024 సంవత్సరం ప్రేమలకు సంబంధించిన విషయాల్లో తర్క వితర్కాలకు, వాదనలకు దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని కూడా మనసులోకి తీసుకోవడం, ప్రతి విషయానికి కూడా అతిగా ఆలోచించడం, స్పందించడం వంటి విషయాలకు మీరు దూరంగా ఉండాలని ముఖ్యంగా సూచన. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు అధికంగా ఉంటాయి. ఈ రాశివారు అప్పులు చేయవద్దు, అప్పులు ఇవ్వవద్దు అని సూచన. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఈ సంవత్సరం రావలసినటువంటి ధనం సమయానికి చేతికి అందకపోవడం, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కొంత ఇబ్బంది పెట్టడం, వ్యాపారస్తులకు ఆర్థికపరంగా ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా లేకపోవడం వంటి విషయాలు అయితే జరుగుతాయి. షేర్ మార్కెట్ వంటి రంగాల్లో నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి, లేదా ఈ సమయంలో మీరు పెట్టుబడి మానేయవలసిన పరిస్థితి కూడా కనిపిస్తుందండి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం.
మీనరాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణం. ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరు ఏ పనిని కూడా స్వతంత్రంగా చేయలేరు. ఈ రాశి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారండి. మీనరాశి వారికి వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని అన్ని విధాలుగా కూడా ఆదుకుంటుంది. మీనరాశి వారు చేయాల్సిన కొన్ని జాతకపరమైన పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. దాంతోపాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభదినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మంచిది. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. చూసారు కదండి, మీనరాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.